అతిథులకు అన్నం పెడతారు కదా మామూలు బేసిక్గా, మేము మోటార్ అయిపోతాం మా ఊర్లో వచ్చిన వాళ్ళకు.
ఇవేం చెట్టు సార్ ఇది?
ఇదా?
మునక్కాయ చెట్టు కదా?
కాదు మహి జల్లు, ఆ చెట్టు తెలుదా నీకు?
ఏంటిది?
ఆ కాయలు దంచి వేడి నీళ్ళలో కలిపి తాపిస్తే పిల్లలు పుడతారు తొందరగా. తెలుదా నీకు?
వద్దులేండి పిల్లలు ఇప్పుడే. నిజంగా సార్?
నిజంగా జల్లు,
ఏంది ఇట్లా ఉంది?
తింటే చచ్చిపోతారు మళ్ళా.
ఓయమ్మ! చేతులు దేవుడమ్మ.
మా ఊరు మొత్తానికి ఇదే గుడి. మనం చెప్తే కదా మా ఊర్లో అందరు దేవుళ్ళు ఉండారు కాబట్టి పెద్ద గుళ్ళో పెద్ద పని అవసరం లేదు. మహి నువ్వు మాట్లాడుతాడు వీడియోస్లో జల్లుతో పాటు.
ఆ!
తిట్టారు కదా సార్ వీళ్ళు.
ఎవరు తిట్టర్లే, మొత్తం తీసుకో కావాలంటే.
బడా హై, బడా హై, రెడ్ కలర్.
తెలుగు రాదులేండి ఆ పిల్లకి. మా పొట్టోడు ఇంకా రెడీ కాలేదు, సగం సగం తెలుగు.
సగం సగం తెలుగు.
వస్తుంది కొంచెం బాగా నేర్చుకోండి నేను తెలుగు. సార్ వీళ్ళు ఏమన్నారా?
అంటే పైకి అయితే ఏమన్నారు, మనసులో మాత్రం తిట్టుకుంటారు. ఆ బురకేసింది ఎవరో అది మాత్రం మా ఇంట్లో వెళ్ళి కాయలు కోసుకుంది అని
చెప్పరు కదా దొంగతనం చేస్తుంది.
దొంగతనం చేస్తే అంటే మనసులో బాగా తిట్టుకుంటారు, కానీ పైకి మాత్రం హే అంటారు. సరేనా, ఏం కాదులేరా.
అమ్మా
Hi friends, welcome to my channel. నేను ఈరోజు అయితే బగారా రైస్ అన్న చికెన్ కర్రీ చేశాను అనమాట.
మా ఇంటికి వచ్చిన ఒక్కరోజు అతిథి కోసం
<laughs> Chicken curry
bagara rice. ఎప్పుడైనా బగారా రైస్ తిన్నావా జల్లు?
తినన్నాను సార్. ఈ వైట్ కలర్లో తినలేదు.
వైట్ కలర్లో తినలేదా?
అంటే ఏ కలర్లో ఉండిద్ది?
కొంచెం కలర్ వస్తుంది ఇంకొంచెం బ్రౌన్గా.
అంటే ఫుడ్ కలర్ వేసుకుంటే వస్తుందిలే.
ఆహా, నీకే?
అమ్మా ఎవరికంత అంతనా? ఓయమ్మ.
సరే, నీకోసం కొంచెం తీసి
సరే, ఇది తీసేస్తున్నాను.
ఇంకొంచెం తీసేయండి, తిని వేసుకుంటా కావాలంటే.
ఓకేలే చాలు.
అది మహికి ఇచ్చేయండి.
ఎందుకు ఇది తక్కువ చేసా కదా?
అంతే
ఎక్కువ తెలియదు.
అయ్యో
బస్
కట్అవుట్ చూసుకుని కొన్ని నమ్మాలి డూడ్.
అయ్యయ్యో,
సో తొందరగా తిని టేస్ట్ చెప్పు జల్లు.
చాలు చాలు.
అలాగే తింటావా నువ్వు అది వేసుకొని?
అవును సార్.
ఓడమ్మా, అంటే తినేటప్పుడు అది తీసుకోవచ్చు కదరా,
కర్రీ పట్టు.
తీయకూడదు.
తీయకూడదా?
ఎందుకు?
లేదు తీయచ్చు, చాలా గ్రేవీ వేయండి.
సో మొత్తానికి అయితే కనుక మంచి చికెన్ కర్రీ చేసింది ఈరోజు.
చాలు చాలు,
మహికి కొంచెం వేసాం మనం అన్నం.
ఆ! చాలు చాలు.
తిని వేసుకుంటారు సార్.
తిని.
తిని టేస్ట్ చెప్పు జల్లు, అక్క ఫుడ్ ఎట్లా చేసిందో.
ఆ.
వాడమ్మ ఏం కస్టమర్ అయ్యేది
చాలా పెద్ద కష్టమే. నిజం చెప్పు.
బాగుంది.
రే, ఇంతసేపు గ్యాప్ ఇచ్చిందిరా ఫుడ్. మహి మహి చెప్తాలే.
లేదా ఫస్ట్
మహి ఎట్లా ఉంది మహి, నువ్వేం తిన్నావా?
మహి
బావుంది.
పర్లేదా?
హ్మ్. బావుంది. పర్లేదు.
పర్లేదా?
బావుంది.
బాగుంది. ఏంది మహి అలా మాట్లాడితే?
అబ్బా,
బావుంది.
లేదులేండి, అంజలి చాలా బాగా చేసింది ఫుడ్.
బాగుంది.
ఈ టైప్ తిన్నాం ఫస్ట్ టైం.
లగాయతూ
మొత్తం తెలంగాణ స్టైల్లోనే చేశాను నేను ఇది మొత్తం.
ఏమేమి వేసావు
ఇక అన్నీ చెప్పాలా?
అంటే recipe చెప్పువే.
Chicken rice
రెసిపీయా తర్వాత చెప్తా, వాళ్ళకి చాలాసార్లు చెప్పేసా నేను.
సరేలే.
నీకు కూడా వేసాదా?
అదే కదా, దాన్ని వేసాను రేపు పెట్టానంటారు.
నేను అలానే అంటా ప్లీజ్.
అబ్బా సీను.
ఏ నాడే అంత ఎక్కువ వచ్చిందే.
తినండి సార్ మీరు కూడా వచ్చి.
ఇగో నువ్వు తినేది కాదు.
జల్లు తింటావు అట్లా కంఫర్టేనా? రెస్టారెంట్లో కూడా తను అలాగే తింటుందంట,
అవునా?
అవును, నేను తీయను.
ఓయబ్బా
రొట్టెల పండుగలు కూడా అట్నే తింటుందంట.
సర్లే వచ్చి తిను.
అంటే రొట్టెల పండుగ అంటే వాళ్ళు రొట్టెలు తీసుకుంటారు కదా ఎవరన్నా.
అబ్బా ఎంత కష్టం అవుతుంది తినడం.
అవు తీసుకుంటారు బా, మన దగ్గర ఉన్న రొట్టె తీసుకుని వాళ్ళ దగ్గర ఉన్న రొట్టె ఇస్తారంట.
అవును.
సరే
ఆవిడ తినేది అంత అన్నం లేదు, దానికేం కష్టం అవుతుంది. కానీ వీడియో తీయకపోతే నాకెంత కష్టం అవుతుంది అనుకున్నావు. జల్లు ఈ వీడియో నీకు ఇత్తలే జల్లు.
సరే సార్.
అయినా ఇది వీడియో తీసుకుని నువ్వేం చేస్తావు లాంగ్ వీడియో.
అమ్మా అన్నీ నువ్వే చెప్పి పాపం. నేను తనకిచ్చా మైక్, చెప్పు.
సో ఇప్పుడైతే తిని టేస్ట్ ఎట్లా ఉందో మా పుట్టాడు చెప్తాడు.
నేను తిన్నా, నాకు బాగానే ఉంది, నీకు ఎలా ఉందో తిని చెప్పు.
ఇందాక మా గెట్ టుగెదర్ ఫంక్షన్కి వస్తున్నావు నువ్వు,
నేను రావట్లేదు.
అయితే నువ్వు రెడీగా ఉండు,
కాదు, అంత మందిలోకి నేను ఎట్లా రావాలి?
సిగ్గు లేకుండా రావాలి.
అంటే నీకు లేదని నేను రావాలి అనుకోవట్లేదు.
సార్ आपको खा सकते हैं.
చెప్పు. నవ్వ మాకు.
అంటే ఇంతకంటే బాగా చేయగలగదండి అంజలి, తనలో ఆ టాలెంట్ ఉంది. ఏం చిన్న ఏదో తేడా కొడుతుంది ఈరోజు,
నాకు కూడా అదే అనిపించింది.
స్పైసీనెస్ తగ్గించావు.
ఇగో ఇది పొద్దున కొద్ది కారం అందని అనేసి కారం తక్కువ వేసా, లేకపోతే దండిగెత్తుంది మొన్నట్లాగా.
దండిగా ఎత్తినా కదా మరి దాని టేస్ట్ తెలిసేది.
ఇదిగో ఈ పొద్దున కారం అంది తిన్నదేమో అని, అదిగో కొంచెం మిరపకాయ నమిలే అది కారం అని చెప్పి ఆడ పెట్టేసింది, ఫుడ్ ఏం తినకుండా.
చాలా కారం ఉంది సార్ పొద్దున్న. అది ఏంటి?
సో పర్లేదులేండి, బాగానే చేసింది. కాకపోతే ఇంకా మా పుట్టుడు బాగా అంటే స్పైసీనెస్ తగ్గించింది, ఆ పిల్ల తినలేదని.
లేకపోతే స్పైసీ ఎక్కువ వేస్తా.
ఒకసారి మనము మటన్ బిర్యానీ చేసినావు చూడు నువ్వు, గుర్తుందా? అది పెట్టాలి జల్లుకి.
అదా కళ్ళెంబెట్టి నీళ్ళు వస్తాయి దానికి దెబ్బకి, ఒక్కటే ఒక్క బుక్కకి ఏడుతుంది ఇక అమ్మో అని నేను గంట సేపు.
వాటర్ కావాలా జల్లు?
ఏం ఆలోచిస్తున్నా
ఏడుతుంది.
ఏంది ఏమి రా అన్నిటిని డివైడ్ చేస్తున్నావా?
ప్రశాంతంగా హోటల్లో తినేదాన్ని.
అబ్బా
ఇప్పుడు తీసుకొచ్చి ఫుడ్ తినిపిస్తున్నారు నాకు.
లేదు సార్, 2 డేస్ నేనే వండుతున్నా.
హ్మ్.
ఏమంటారు?
సిలిండర్ తెచ్చాం కదా, ఇంట్లోనే చేస్తాను ఇప్పుడు. సిలిండర్ తెచ్చాను కదా, గ్యాస్ స్టవ్ అన్నీ ఇప్పుడు ఇంట్లోనే చేస్తాను.
ఆహా.
చేస్తుంది కాదు, చేస్తున్నారు.
ఒకసారి రోటీస్ చేస్తున్నాడు మహి, నేను చూస్తున్నాను. రోటీస్ చేస్తున్నా అని చెప్పింది. నువ్వు చేస్తున్నావా అంటే లేదు మహి చేస్తుంటే నేను చూస్తున్నా అని చెప్పింది.
చపాతీ చేస్తాను నేను.
నేను షాక్ అయ్యా, నాకే సరిగ్గా రావు రోటీస్, అది అంత మంచి చేస్తుందా అని అనుకునే వరకు అలా చెప్పేసింది.
నెల్లూరులో ఏ రెస్టారెంట్లో ఫుడ్ బాగుంటుంది, ఏ రెస్టారెంట్లో ఎప్పుడు పెడతారు, ఏ దాంట్లో ఏ ఆఫర్లు ఉంటాయి, అవన్నీ జల్లుకు తెలిసినంత బాగా ఎవరికి తెలియదు.
అన్నీ తెలుసు.
మీకు ఏ బిర్యానీ ఎక్కడ తింటే బాగుంటుంది?
ఎక్కువ ఆర్డర్ చేసుకుంటాను నేను.
అదే నీకు నచ్చిన హోటల్ పేరు చెప్పు.
నాకు బిర్యానీ బాగా ఇష్టమా? అన్నిట్లో బానే ఉంటాయి.
అన్నిట్లో బెస్ట్.
అన్నిట్లో బెస్ట్.
అన్నిట్లో బెస్ట్ అంటే రేష్మా బిర్యానీ బాగుంటుంది.
ఓ మనం తీసుకొచ్చింది కూడా అక్కడనే కదా. ఫస్ట్ నేను చూడడం బిర్యానీలో టమాటా వేయడం.
అక్కడ నెల్లూరు స్టైల్ అది.
నెల్లూరు స్టైల్ అయితే వేస్తారు. అంటే మీకు హైదరాబాద్ స్టైల్ అంటే దాంట్లో టమాటా ఏమేయరు.
ఏమేయరు.
హైదరాబాద్ స్టైల్, హైదరాబాద్ స్టైల్ ఎక్కడ
నెల్లూరులో ఫేమస్ బిర్యానీ రేష్మా.
మేము ఒకసారి ఇంటికి వెళ్ళేప్పుడు అడిగాం, జల్లు ఏమేమి బాగుంటాయి ఇక్కడ అంటే కనుక, సార్ మీకు హైదరాబాద్ స్టైల్ కావాలన్నా, రాయలసీమ స్టైల్ కావాలన్నా, నెల్లూరు స్టైల్ కావాలన్నా.
ఎన్ని చెప్పిందో.
రాయలసీమ స్టైల్ అంటే రాయలసీమ హోటల్, నెల్లూరు స్టైల్ అంటే రేష్మా, ఇంకా హైదరాబాద్ స్టైల్ అంటే నేను నార్మల్ రెస్టారెంట్ ఎక్కడైనా దొరుకుతుంది.
బాగా ఫేమస్ అంటే రెస్టారెంట్స్ నేమ్ వద్దులేండి, వాళ్ళకి ప్రమోట్ చేసినట్టు అనిపిస్తుంది నిజంగానే. అప్పుడు
ఏంటిది
జల్లు, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, అంటే భగవంతుడి విషయంలో కావచ్చు, చిన్న చిన్న ఇష్యూస్ అట్లా ఏమన్నా వచ్చాయి మీ మధ్య?
సార్. ఆ, ఉమ్. ఓయమ్మ చాలా.
వచ్చాయి మీకు కూడా?
ఉమ్.
ఏం మా మధ్య అనుకుంటుంది.
అంటే నాకు అలా ఎలా ఫ్యామిలీ దగ్గర నుండా మహి దగ్గర నుండా
బేసిక్గా మీరు మీరు సరదాగా మాట్లాడుకునేటప్పుడు ఇట్లా.
అలా ఏం రావు. తనేంటంటే మహి ఏదైనా అడ్జస్ట్ అయిపోతారు.
ఏంటి నువ్వు ఫుడ్ తినలేదు?
చాలక్క.
నిన్ను చూసిన ఆనందం.
కూడా
నీకు కూడా నేను ఒక ఆశ్రమం పెడతా.
ఈ కుక్కల ఆశ్రమం ఏందిరా?
వాటికి ఫుడ్ పెట్టాలి సార్ బాగా.
డేరా బాబా ఆశ్రమం పెట్టు ఒకటి.
అవును, ఆయన జైలుకి వెళ్ళాడు కదా, చచ్చిపోయాడా బతికున్నాడా?
అవును, కుక్కలకు అన్నం పెడితే అట్నే చేస్తారు వాళ్ళు కూడా.
వాటికి కుక్కలకి అన్నం పెడితే మంచిగా ఉంటుంది.
ఏరా కుక్కోడా.
కుక్కోడు. <chuckles>